హలో అందరికీ, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాను. ఇక్కడ నేను ఎగ్ బిర్యానీ చేస్తున్నాను. ఇది అమ్మ వాళ్ళ బ్యాక్ సైడ్ అనమాట. ఇలా చెట్లు ఇవన్నీ, క్లైమేట్ బాగుంది, అందుకే నేను ఇలా బ్యాక్ సైడ్ వంట పెట్టుకున్నాను ఎగ్ బిర్యానీ చేస్తామని. ముందుగా ఆనియన్స్ కట్ చేసేసుకుంటాను ఎగ్ బిర్యానీకి. అయిపోయింది, ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ముందుగా మసాలా దినుసులు వేసుకున్నాను. యాలక్ ముద్దలు దంచి వేసినాను. మా పెద్ద బాబు వచ్చినాడు బయటికి. ఇవాన్ don't go there. Salt వేసుకుంటున్నాను. ఏమంటే లేదు, మీ తాత మా తాత అనుకుంటున్నాడు. మా బాబుకి ఎగ్స్ అంటే చాలా ఇష్టము, కానీ తినడానికి కాదు, వాటితో ఆడుకోవడానికి. ఇవాన్ వేస్ట్ చేయకు, ఎగ్ బిర్యానీ చేస్తా. ఎగ్ బిర్యానీ తినవు? ఎగ్ బిర్యానీ తినవు?
ఇంకా
దాంట్లోకి వేద్దాం.
తినేసా. ఇవన్నీ తోలు తీసేసా.
తోలు తీసి వేయాల. Very good boy.
ఇదేంటి ఇది? చూస్తే ఒకసారి.
అది పెరుగు.
ఇదేమైంది? అదేమైంది? అదేమైంది? అదేమైందమ్మా?
అదే కొంచెం ఉబ్బింది నాన్న అది.
అది కొత్తిమీర వేసినానులే, లాస్ట్కి వేయాలి అవన్నీ.
ఇది కూడా ఎందుకు చేసినావు? ఇది కూడా
కొద్దిగా టమాటో రైస్ వేస్తున్నాను.
ఇది కూడా ఎందుకు? ఇది కూడా ఇది కూడా ఎందుకు వచ్చినావు?
ఏంది బేటా, ఏమైంది?
ఇది కూడా ఎందుకు?
బాయిల్డ్ చేసిన ఎగ్స్ని తోలు తీసేసి ఇందులోకి లైట్గా ఫ్రై చేసుకోవాలి. చాట్లు పెట్టాలి కదా, మర్చిపోయినా.
తింటారు అంటే అప్పుడు వచ్చినాడు. వచ్చేళ్ళ గిడ
కొద్దిగా పసుపు వేసుకోవాలి. అదే తాత పిలుస్తున్నారు. ఈ లోపల ఎగ్స్ని లైట్గా వేయించుకోవాలి.
నేను అంటే చేసాను అనుకున్నా.
లైట్గా పసుపు,
నాకు పాండా నాకు పాండా అడిపి
కొంచెం కారం. ఏడ పాండ ఏడుంది?
తాగిన తర్వాత
కొంచెం పసుపు, పచ్చిమిర్చి వేసుకోవాలి.
చేయితో ఎందుకు?
ఒక రెండు స్పూన్ల దాకా పెరుగు వేసుకోవాలి. బాయిల్ చేసి లైట్గా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఇందులోకి వేసుకోవాలి మసాలాలోకి.
ఎంత కలర్ఫుల్గా ఉందో ఇప్పుడు ఫోటో.
నాకు
కొద్దిగా కొత్తిమీర ఇంకా పుదీనా కట్ చేసి వేసుకోవాలి. ఫ్లేవర్స్ అయితే చాలా బాగుంటుంది. ఈ మసాలాలో ఉన్న ఎగ్స్ ఒకటి తీసి పక్కన పెట్టుకోవాలి. జనరల్గా అయితే అందులోకి వాటర్ పోస్తారు, కానీ బిర్యానీకి నాకైతే అలా నచ్చదు. ఎగ్స్ ఫైనల్గా వేసుకుంటేనే నాకు టేస్ట్ బాగా అనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ఇలానే ట్రై చేసి చూడండి, టేస్ట్ డిఫరెన్స్ ఉంటుంది.
ఈ గ్లాస్తో త్రీ అండ్ హాఫ్ గ్లాసెస్ బియ్యం వేసాను. అందుకు సెవెన్ గ్లాసెస్ వాటర్ పోస్తున్నాను.
ఇది ఎసురు మరిగేలోపు చికెన్ చిన్నబాబు సూప్ కోసం అని బాయిల్ చేసి పెట్టాము. ఇది ఇది నేనైతే ఇప్పుడు ఫ్రై లాగా గార్లిక్ చికెన్ చేస్తాను. గార్లిక్ ఫ్లేవర్తో గార్లిక్ చికెన్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చేసి పెడుతున్నాను గార్లిక్ చికెన్ అయితే. ఎసురు అయితే మరిగింది. ముందుగా నానబెట్టుకున్న బియ్యంని వేసుకోవాలి.
ఈ డేక్షా మీద మూత వేసి మగ్గించుకుంటే మనకి త్వరగా అయిపోతుంది. బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇంకా నీరు ఉంది కాబట్టి ఇంకా కొద్దిసేపు మగ్గించుకుందాము.
బాబు లేచినాడు ఇప్పుడే, ఏడ్చుకుంటూ వచ్చేసినాడు వెనక పక్కకి. చూడండి మొక్కము ఏడుపు మొక్కం చూడండి ఎట్టుంది. బాయ్. పత్తి ఇది, ఆ పత్తి. ఓ బేబీ ఓ చిట్రు బేబీ, ఇది ఓ చిట్రు బేబీ.
అమ్మా
తాత మమ్మ చేస్తున్నారు. అవునా చూపించరా?
అన్నం అయితే బాగా మగ్గిపోయింది. ఇంకా కొంచెం తేమ ఉంది, అదంతా బాగా ఇంకిపోవాలంటే అడుగున పెన్నం పెట్టుకోవాలి.
కొంచెం దమ్ చేసుకోవాలి. దమ్ మా తమ్ముడు కట్టిపోయినాడు. ఇవాన్ కట్టనీకి వస్తే ఫ్రెండ్షిప్ బ్యాండ్ ఇవాన్ కట్టించుకోలేదు, అందుకు నాకు కట్టిపోయినాడు ఫ్రెండ్షిప్ బ్యాండ్. అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
నా కట్టు
నీకు కూడా కడతా. ఇందాక చిన్న అన్న వచ్చి కట్టి కడితే నువ్వు కట్టించుకుండేవు ఎందుకు బేటా? ఫ్రెండ్షిప్ డే అని కట్టడానికి వచ్చింది,
నేను ఆ చిన్న అన్నతో కట్టించుకొని
నాతోనే కట్టించుకుంటావా?
సరేలే. గార్లిక్ చికెన్కి అయితే ఇది గార్లిక్ ఆనియన్స్ అన్ని కట్ చేసి పెట్టుకున్నాను. మా చిన్న బాబుకు సూప్ మమ్ము సూప్ అన్నం తినిపిస్తాను. అదే అమ్మో బొవ్వ వచ్చిందిరా. ఒకసారి గుడ్ బై గుడ్ బై good bye.
కుక్క కాదు, కుక్క కుక్క
అమ్మో గద్ద వచ్చింది ఆడ గద్ద.
గద్ద కాదు, కోకిల.
అమ్మో గద్ద వచ్చిందంట బేటా.
అదో గద్దలు గద్దలు.
దాయే దాయే గద్ద దాయే తిన్నా తింటాడు కదా. ఇవా గోరింటాకు తెంపుదామా? ఎక్కడుంది గోరింటాకు చెట్టు? అది తెలుసు కదా బేటా నీకు అన్నీ
అయ్యో చూపిస్తా. ఇదో
చూపి. ఇదా
ఏం చెట్టు నాన్న అది?
అదే
గోరింటాకు చెట్టు,
ఆడంతా పోకూడదు.
గోరింటాకు చెట్టు ఏది?
ఇదో ఇది
అదేనా మరి జామకాయ చెట్టు?
అటు చెప్పిన మాట ఎంత
మందార చెట్టు.
మరి నువ్వు తినకుంటే ఉమ్మేస్తున్నాడు చూడు. పట్టేడి వీని తీసుకో.
చెప్పు.
ఏమ్రా వద్దా? వద్దులే. పక్క ఏం అమ్మ
తినదన్నా అంటున్నా. ఎత్తుకో. అలా బాగా రైస్ అయితే.
ఏం కావాలా?
ఇది ఫ్రై చేసుకుంటాను.
ఉండు,
గార్నిష్కి గోడంబులు కొంచెం
నేను నేను
కాలుతో చేయగలుగుతాను.
పక్కన చెట్టు
ఎగ్స్ వేసేస్తున్నాను ఇందులోకి. ఆల్రెడీ ఒక ఎగ్ అయితే నేను ఇవాన్ తినేసినాము.
మళ్ళీ కానీ
ఇది
విన్నానా?
జరుగు నాన్న, ఇవాన్ జరుగు, చెట్లతో జరుగు.
ఇంకా గార్లిక్ చికెన్ చేస్తున్నాను. ముందుగా సన్నగా కట్ చేసుకున్న గార్లిక్ని వేసేసుకొని అందులోకి ఆనియన్స్ వేసేసుకోవాలి.
ఉండు, ఎక్కడికి పోవాలి చెప్పు. ఆహా,
నేను
ఆ.
తెంపు.
ఆల్రెడీ సూప్లోకి వేసారు అమ్మ ఉప్పు, అందుకు నేను కొంచెం వేసాను.
తినమ్మా.
కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు,
యాడిది ఫోను?
కరివేపాకు, ఒక రెండు టమాటా పండ్లు వేసేసుకుంటాను. ఈశాన్వి ఓమా ఓమా అక్కడక్కడక్కడక్కడ ఒక స్పూన్
టూ స్పూన్స్ కారం వేసుకోవాలి.
శ్వేతు చికెన్ వేసుకుంటాను.
ఆల్రెడీగా ఉడకబెట్టుకునే చికెనే కాబట్టి గ్రేవీ ఒకటి బాగా దగ్గరకు వస్తే సరిపోతుంది. నూనె అంతా బాగా పైకి వచ్చింది. చాలా కలర్ఫుల్గా ఉంది చూస్తుంటే గార్లిక్ చికెన్. కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. మరీ ఎక్కువ డ్రైగా అయినా బాగుండదు, కొంచెం గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఇంకా రెడీ అయిపోయింది గార్లిక్ చికెన్.
ఎగ్ బిర్యానీ చికెన్ వేసుకున్నాను. పెరుగు పచ్చడి కూడా వేసుకుంటాను.
ఇంకా పెరుగు పచ్చడి కూడా వేసుకున్నాను. ఇంకా నేను మా బాబు కలిసి తింటాము.
చెప్పరు.
ஆமா, துணி எங்க இருந்துச்சுக்கா? இங்க இதுகிட்ட சேர். ఓకే,
చికెన్.
చికెన్ పెట్టాలా? తిను, పెరుగు తినిపిస్తలే. ఉంది కదా, కొంచెం చీచు పమ్ము ఇది అది వేసిన. ఎలా ఉంది నాన్న ఇవాళ చికెన్
సూపర్
ఎగ్ బిర్యానీ?
సూపర్ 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 ఉంది. సూపర్.
పెడతలే. నాన్న పెరుగు పెడతా, పట్టు పెరుగు, ఉల్లిగడ్డ పెరుగు.
మా చిన్న బాబు చూడండి, నాకు వీళ్ళతో సంబంధం లేదన్నట్టు దూరంగా వాడి పని వాడు చేసుకుంటున్నాడు. తిన్నికి రారా అంటే కూడా అస్సలు పలుకుతలేడు.
తుకుతో సెల్లు సెల్ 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 ఉంది కింద.
సరిపోతాలే. ఉమ్.
పెట్టు చికెన్.
ఏ గుండు ఇక్కడ చూడరా,
అట్లా తిరుగు
ఇట్లా తిరుగు. ఆ.
ఫోటో.
చెల్లు తక్కుతావు చెల్లు చెల్లు అని ఇంకా
చెప్పురా నువ్వు, ఎట్లా ఉందిరా ఇది?
నేను పెడతావు.
తిన్నావా?
మా వీడియోని ఇంతవరకు చూస్తున్న మీ అందరికీ నా ధన్యవాదాలు. మా వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.